హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి నేను. ఈ వీడియో వచ్చి ఆదివారం సాయంత్రం వీడియో అండి. ఇది మా పాప హాస్టల్లో ఉంటుంది కదా, మీకు అందరికీ తెలుసు కదండి, పెద్ద పాప. ఆ అమ్మాయి కరివేపాకు పొడి, పప్పుల పొడి, మామిడికాయ ఊరగాయ కావాలని అడిగిందండి నన్ను. ఎప్పుడు అడగదు, ఎప్పుడంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనేనండి హాస్టల్లో జాయిన్ చేసింది.
3-5 టైమ్స్ వచ్చిందండి, కానీ ఎప్పుడు అడగలేదు నాకు అది కావాలి ఇది కావాలి అని.
కానీ ఈసారి మటుకు అడిగింది. కానీ ఈ కరివేపాకు పళ్ళు, పప్పుల పళ్ళు అని ఇవన్నీ ఎప్పుడు ఊరగాయ కూడా తక్కువేనండి, ఇవన్నీ ఎప్పుడు పెట్టలేదు నేను. కానీ పాప అడిగింది కదా, ఎలాగైనా చేయాలి అని నేనైతే రెడీ చేస్తున్నానండి. అదేంటోనండి, నాకు ఎవ్వరు పని అయితే ఒక్కరు కూడా ఎవ్వరూ నేర్పించలేదండి. స్కూలుకి పోయే వయసులోనే పెళ్ళైతే జరిగిపోయింది నాకు. తర్వాత తర్వాత కొంచెం కొంచెం కొత్త కొత్తల్లో కొంచెం పనులన్నిటికీ ఇబ్బంది పడ్డాను. తర్వాత తర్వాత ఉండంగా ఉండంగా తర్వాత అన్నీ నేర్చేసుకున్నానండి. కొంచెం కొంచెం ఉప్పు అయితే ఎక్కువ వేసేదాన్నండి కూరల్లో, చాలా ఎక్కువ. అందరూ అనేవాళ్ళు, మీది ఇసుకపల్లి ఊరు కదా, ఉప్పు పండుద్ది కదా ఎక్కువగా, అందుకని ఉప్పు ఎక్కువ వేసేస్తావా నువ్వు, ఉప్పు బాగా తింటావు, బాగా పొగురు పట్టద్ది, బాగా ఉప్పు తింటావా అని ఎందెందగా అనేది. కానీ నాకు చెయ్యి వాటం మటుకు ఉప్పు అయితే ఎక్కువగానే వేసేదాన్నండి నేను అప్పుడు. నాకు ఎప్పుడు వంటలు చేయటం కానీ, ఈ పిండి వంటలు చేయటం కానీ అప్పుడు ఎప్పుడూ అలవాటు లేదు కదండి. ఇప్పుడైతే అన్నీ చేసేస్తున్నానండి, అన్నీ చేతయింది. అదేంటో తెలియదండి నాకైతే, ఎవ్వరూ దగ్గరుండి ఒకటే ఏ కూర కానీ ఏదైనా పిండి వంటలు పండగప్పుడు అరిసెలు, లడ్డు, మనుబోలు, పుచ్చకలు ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి. అమ్మ కూడా చేయదండి లడ్డు అలాంటివన్నీ, నేనైతే చేసేస్తాను. బాగా అలవాటు అండి నాకు, చేసేస్తాను. ఏమీ ఎవరిని అడగను, ఏమీ చెప్పను, ఎవరిని అడగను. నాకు చేతైన వరకు అయితే నేను అన్నీ చేసేసుకుంటున్నానండి. అదేంటోనండి అలాగా అన్నీ వచ్చేస్తూ ఉంటాయి నాకు, ఎందుకో తెలియదు. కానీ ఆడవాళ్ళన్నాక తప్పదు కదండి, అన్నీ నేర్చుకోవాలి మనము. ఒకరు వచ్చి మనకి నేర్పించే అంత ఇదిగా అయితే నేను లేనండి.
మనం ఫంక్షన్లకి అట్టు గుడ్లకి అలు ఇలాగ వెళ్తూ ఉంటాం కదండి, అక్కడ చూసి నేర్చేసుకుంటాను.
అందుకే ఈరోజు అయితే చేద్దాము, బాగుంటే పాపకు పెడదాము, లేదంటే ఇంట్లో వాడేసుకున్నాము. అందుకే ఈరోజు అయితే చేద్దాము, బాగుంటే పాపకు పెడదాము, లేదంటే ఇంట్లో వాడేసుకున్నాము అయిపోతాయి అనుకున్నాను. మా మామయ్య అయితే చాలా బాగా తినేస్తాడు, పచ్చళ్ళు పళ్ళు అవన్నీ తినేస్తాడు. చెప్పాను ముందే పాపకి, నాకేమో చూడలేదు కదరా, చేస్తాను, బాగుంటే ఎత్తుకోబో, లేదంటే ఇక్కడే వదిలేసే ఈసారికి, నెక్స్ట్ టైము నేను ఎలా చేయాలో ఏందో కనుక్కొని అన్నీ చేస్తాను అని అన్నాను. కాదులే మమ్మీ చేసేయి, బాగొచ్చిన వరకు నేను ఎత్తుకెళ్తాను, నేనే కదా ఎవరు కదా తినేది, ఎవరు తినర్లే, నేనే కదా తింటాను, మేము నీకు చేతైన వరకు పెట్టేసే అనింది. సరేలే అని చెప్పి.
మా ఇంటి దగ్గర అయితే కరివేపాకు లేదండి. కొంచెం ఒక వట్టు దూరంగా వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ, అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఉందండి. అక్కడికి వెళ్ళి కోసుకొచ్చాడు మావయ్య, తెచ్చాడు. బాగా కొంచెం ఎక్కువే తెచ్చాడు. అదంతా బాగా క్లీన్గా అంటే తీసి ఆకులంతా ఇలాగా దూచుకొని అక్కడ పెట్టేసి బాగా ఆరబెట్టేసానండి. వాష్ చేసేసి బాగా ఒక క్లాత్ మీద ఆరబెట్టేసి బాగా ఆరబెట్టేసాను. బాగా అంటే ఎండలో కాకుండా అలా నీడలో కాకుండా మీడియంగా అటు కొంచెం అటు ఇటుగా పెట్టేశాను. బాగా నిమ్మంతా ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత ఒక గ్లాస్ నిండా, టీ గ్లాస్ నిండా మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసాను. ఒక 10 ఎండుమిరపకాయలు వేసాను. వేసి బాగా వేగిచ్చేసానండి. వేగించిన తర్వాత ఈ కరివేపాకు కూడా బాణట్లో ఆయిల్ వేసి ఏం చేసి బాగా మెత్తగా నలిగిన దాకా వేసేసానండి. వేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టేశాను. తర్వాత ఇదిగోండి పల్లీలు పొడి అనింది కదా, దానికేనండి. అలాగే ఈ పల్లీల పొడికి కూడా పచ్చి ఎండుమిరపకాయలు, తర్వాత వేరుశనగ పప్పు, ధనియాలు, జీలకర్ర వేసేసి బాగా అలాగా కలిపెట్టేసానండి. ఇవి కూడా బాగా సిమ్లో పెట్టి వేగిచ్చేసాను. చూడండి, బాగా ఇలాగా సిమ్లోనే పెట్టి వేగిస్తే బాగా వేగిపోతాయండి. మళ్ళీ హైలో పెట్టేస్తే మాడిపోతాయని సిమ్లోనే పెట్టి నిదానంగా వేగిచ్చానండి బాగా. తర్వాత వీటిలోకి తెల్లగడ్డలు కూడా కావాలండి. తెల్లగడ్డలు, తెల్లపాయలన్నీ ఆ తెల్లపాయలన్నీ బాగా అలాగా ఒలిచి ఒక ప్లేట్లో అయితే రెండింటికి కావాల్సిన వరకు ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నానండి. కొంచెం దాంట్లో ఒక స్పూను, దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేసానండి. తర్వాత మిక్సీ అయితే పట్టేస్తున్నాను. మీరు అయితే ఎన్నిసార్లు చేస్తుంటారండి కరివేపాకు పొడి? నేనైతే ఫస్ట్ టైం ఇదేనండి చేయటము. అన్నీ చెయ్యాలి అని అనుకుంటే ఏదైనా చేసేస్తానండి నేను. నాకు ఎవ్వరూ పని చెప్పనక్కర్లేదు. ఎవరంటే మా ఇంట్లోనే కాదండి, నేను ఎవరింటికి వెళ్ళినా నాకు పని ఉంది అంటే నాకు చెప్పబడలేదు. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా త్వర త్వరగా నాకు చేతైన పని అయితే నేను చేసేస్తానండి. అసలు అది ఎలా వస్తుందో తెలియదండి. మనం అమ్మ వాళ్ళ ఇంటికాడైతే అసలు పనులే చేసుకోకుండా ఎంతో గారాబంగా ఉంటాం కదండి. ఆ పనులన్నీ ఎట్టొచ్చేస్తాయి ఏందోనండి నాకైతే తెలియదు. ఒక్కోసారి నాకు అనిపిస్తూ ఉంది, ఎలా నేనేనా చేసింది, నేనేనా ఇవన్నీ పెట్టింది అని నాకు కూడా ఒక్కోసారి డౌట్గా ఉంటుందండి. ఇంకేం మనకి ఆడవాళ్ళం అన్నాక తప్పదు కదండి, ఈ పనులన్నీ చేసుకోవాలి మనము. మన అమ్మా నాన్నలు మనల్ని బాగా చదివించాలి అని వాళ్ళకి ఆలోచన ఉన్నా కానీ వాళ్ళు ఒక ఏ చేతిలో పెట్టి పంపించేసేయాలి కదా వీళ్ళకి అని చెప్పి ఒక మంచి సంబంధం అయితే వచ్చినా కానీ చదువుతో పని లేకుండా ఆ రోజుల్లో అయితే పెళ్ళిళ్ళు అయితే చేసేసేవాళ్ళండి. కానీ ఈ రోజుల్లో అయితే మనం చేయలేం కదండి. మన పిల్లలు మనము చదువుకోలేకుండా ఎంత ఇబ్బంది పడుతున్నానో నాకైతే చాలా అర్థమవుతుందండి.
నేను చదువులేక చాలా కొన్ని కొన్ని విషయాలు నాకైతే అన్నీ తెలియదండి. అందుకని నాలాగా పిల్లలు బాధపడకూడదని నేనైతే మా పిల్లల చదువులో మటుకు నేను చాలా గట్టిగా ఉంటామండి. మేము వాళ్ళ డాడీ నేను ఇద్దరమి. ఈ పల్లీల పొడి కూడా బాగా ఏగిచ్చేసాం కదండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాము. మిక్సీ పట్టేసి రెండు అలాగా ఈ డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయండి. ఈ ఖర్జూరం డబ్బాలు వస్తాయి కదా, వాటిల్లో వేసానండి. ఇంకా అక్కడ పడేస్తుంది కదా పాప, అందుకని వాటిల్లో వేసేసి పెట్టేసానండి. చూడండి, పాపగా గోరింటాకు ఆషాఢ మాసం వచ్చింది కదండి. గోరింటాకు అయితే అస్సలు పెట్టుకోలేదు మేము, ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను. గోరింటాకు అయితే మాకు అస్సలు దొరకలేదండి. ఇంకా ఇప్పుడైతే మా ఎదురింటి ఆంటీ గారు ఇచ్చారండి గోరింటాకు. సరే పెట్టారు కదా, పాప కూడా ఉంది కదా అని చెప్పి అలాగా ముగ్గురికి పెట్టేసుకున్నాము. మా చిన్న పాప అయితే నిన్న మధ్యాహ్నమే పెట్టేసుకుందండి. పెట్టుకొని ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి గోరింట టిఫిన్ ఇచ్చి రావాలనేసరికి తీసేసి ఆమెను మళ్ళీ రాత్రి మళ్ళీ పెట్టానని దానిపైనే. ఇంకా ఇది తెల్లవారి మండే రోజు అండి. మండే రోజు ఉదయాన్నే పాప అయితే 6:30 కల్లా బస్ ఎక్కాలని చెప్పి ఉదయాన్నే లేచేసానండి. 3:30 కల్లా ముందే లేసేసాను. లేచిన తర్వాత ఇల్లులు అవన్నీ నీట్గా తుడిచేసుకొని చిమ్ముకొని బయట అంతా క్లీన్ చేసేసుకొని స్నానం చేసి ముందు తులసమ్మ కాడైతే దీపం అయితే పెట్టేస్తానండి. పెట్టేసిన తర్వాత మన ఇడ్లీ పెట్టేద్దాము, 2 ఇడ్లీ అన్నా తింటుంది అని ఇడ్లీ అయితే పెట్టాను. ముందైతే తులసమ్మ కాడ పూజ అయితే అయిపోవాలండి. పూజ అయిపోయిన తర్వాతే నేను స్టవ్ దగ్గరికి అయితే వస్తాను. టైం చూశానండి. టైం చూసిన తర్వాత 5 అయిందండి. 5 కదా సరేలే అని చెప్పి ఇంట్లో కూడా దీపం అయితే పెట్టానండి. రోజు అయితే మామయ్య పెడతాడు, కానీ ఈరోజు టైం ఉంది కదా, పాప దండం పెట్టుకొని వెళ్తుంది అని చెప్పి నేను అక్కడ ఇంట్లో కూడా దీపం పెట్టేశాను. ఇంకా పాపకైతే ఇడ్లీ పెట్టేసి ఇంకా స్నాక్సు తీసేసుకుందండి. ఊరగాయ పచ్చడి కూడా కొంచెం మామిడికాయ ఊరగాయ, పప్పుల పొడి, కరివేపాకు పొడి అన్నీ బాక్సుల్లో వేసి తన బట్టలు బ్యాగ్ అంతా సర్దేశామండి. ఇంకా స్నాక్స్ షాప్లో బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ, చాక్లెట్స్ అన్నీ, జెల్లీలు అని, ఇంకా తనకు కావాల్సినవి కూడా అన్నీ షాంపులు, సోపులు, పేస్టు అలాంటివి తనకు కావాల్సినవి కూడా అన్నీ చాలా వరకు తీసుకొని అన్నీ సర్దేసుకొని పెట్టేసుకుందండి. అన్నీను పెట్టుకున్న తర్వాత బయట అయితే రెడీగా ఉన్నామండి. బస్సు ఎక్కిన తర్వాత తనకి 9 కంట అండి క్లాసు. ఇక్కడి నుంచి నెల్లూరుకి వెళ్ళేసరికి మాకు దగ్గర దగ్గర హాస్టల్ దాకా వెళ్ళేసరికి 2 అవర్స్ పడుతుందండి. బస్సు అయితే ఎక్కించిన తర్వాత 2 అవర్స్ పట్టుద్ది తను వెళ్ళేసరికి. అందుకే అని ముందుగా 6:30 కల్లా ఎక్కిచ్చేస్తే 9 లోపల వెళ్ళిపోతుందిలే అని జాగ్రత్తగా ఉన్నామండి.
మనం పిల్లల దగ్గర చాలా క్లోజ్గా ఫ్రెండ్షిప్ లాగా ఉండాలండి. మనం పిల్లలతో ఎప్పుడూ వాళ్ళని అరవటం కానీ చేయటం కానీ అలాగా ఏం చేయకుండా వాళ్ళతో ఒక ఫ్రెండ్స్ లాగా మనం మూవ్ అవుతూ ఉండాలండి బాగా. వాళ్ళు అప్పుడే మనకి వాళ్ళు ఏమన్నా అనుకున్నా, వాళ్ళు ఏమన్నా చెయ్యాలనుకున్నా, వాళ్ళకి ఏమన్నా బాధ వచ్చినా, కష్టం వచ్చినా, ఏమొచ్చినా మనకైతే ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి అయితే చెప్తారండి. లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్కి, బయట వాళ్ళకి అలాగా ఎక్కువగా సేపు చెప్తూ ఉంటారు. చూడండి, బయట అరుగు మీద కూర్చోంది కదా అవ్వండి, మా పక్కనే ఇల్లండి. బాగా మా పిల్లల్ని అయితే చాలా దగ్గర దగ్గరే తీస్తారండి వాళ్ళు. మా సిరీనైతే అస్సలు చెప్పలేనండి నేను. వాళ్ళ మనవరాళ్ళు అయితే అబ్బా ఎంత బాగా దగ్గరే తీస్తారో. చిన్నపిల్లలప్పుడు నేను అస్సలు కాసేపు కూడా నా దగ్గర కూడా ఉంచేవాళ్ళు కాదు. ఎక్కువసేపు ఉంచుకొని వాళ్ళే ఒక్కోసారి అన్నం కూడా వాళ్ళే పెట్టేసేది. చాలా దగ్గరే తీశారండి. ఇప్పుడు మా మ్యాగీని కూడా అసలు బాగా అందరూ దగ్గరే తీస్తారండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఈ అవ్వల తాత కానీ, వాళ్ళ మనవరాళ్ళు కానీ, కోడలు కొడుకు ఒకరని కాదులేండి, అందరూ రెడీగా బాగా దగ్గరికి తీస్తారు మా పిల్లల్ని ఇద్దరిని. మా పెద్ద పాపకి పూలు కట్టడం, పూలు తెచ్చిచ్చిందండి. చాక్లెట్ ఇస్తారు. ప్రతిసారి వెళ్ళేటప్పుడల్లా వచ్చి మా పెద్ద పాప మ్యాగీకి హాస్టల్కి వెళ్ళేటప్పుడల్లా తాతగారు అయితే చాక్లెట్, పెద్ద చాక్లెట్ ఇస్తారు. పూలైతే కట్టుకొని వచ్చి ఇచ్చేసింది. పూలు పెట్టు మ్యాగీకి, కాలేజీకి వెళ్తుంది కదా, పూలు పెట్టు, పెట్టకుండా ఉంటావేమో పెట్టు అని చెప్పి ఇచ్చెళ్ళిందండి. ఇదేమిటో కానండి నాకైతే తెలియదు. మనము మగపిల్లకాయలు అయితే ఎక్కి పంపించేస్తాం కదా, ఇప్పుడు ఆడపిల్ల కాబట్టి పంపించేసే బస్సు ఎక్కిన తర్వాత కాడి నుంచి దిగిందాకా ఒక్కటే టెన్షన్ అండి. వెళ్ళిందా లేదా, దిగిందా లేదా అని ఒక్కటే టెన్షను. మేము అక్కడే ఉండి దగ్గరుండి ఎక్కించాము. మళ్ళీ అక్కడ బస్ స్టాండ్లో మా తమ్ముడు వచ్చి దించుకొని అక్కడ కాలేజీ దగ్గర దించేసి ఆమెను వస్తాడు. అయినా కానీ వెళ్ళిన దాకా భయమేనండి. అదే మగపిల్లలు అయితే అలా భయపడరు కదండి, వదిలేస్తారు వెళ్ళిపోతారులే అనుకుంటారు. కానీ ఆడపిల్లలు కాబట్టి కొంచెం భయపడుతూ ఉండాలండి మనము. మేమైతే చాలా భయపడ్డామండి, వెళ్తుందా వెళ్ళదా, వెళ్తుందా వెళ్ళదా అని. ఎక్కువసార్లు అయితే తనకి తెలియదు కదండి, ఎప్పుడు వాళ్ళ డాడీ తీసుకెళ్ళటము తీసుకురావటము ఇదే పనిగా చేస్తున్నారు కాబట్టి ఇప్పుడే ఫస్ట్ టైము బస్సు ఎక్కించాము. దిగిన తర్వాత నుంచి మా తమ్ముడికి ఒకేసారి ఫోన్లు చేస్తూ ఉన్నాము, ఎక్కించాము, వచ్చావా, నువ్వు లేచావా, వెళ్ళావా లేదు అంటూ వాడికి ఫోన్ చేస్తూ, మళ్ళీ మా పాపకు కూడా ఎక్కడున్నావమ్మా, దిగేవా లేదా, ఎక్కడున్నావంట పాపకు కూడా ఫోన్ చేస్తూ అలా ఉన్నామండి.
తను వెళ్ళి కాలేజీలో మా తమ్ముడు తీసుకొని కాలేజీ దగ్గరికి వెళ్ళి దించిన తర్వాత అమ్మయ్య వెళ్ళిపోయింది అని అనుకున్నామండి మేము. మీలో ఎవరికైనా ఇలాగా జరుగుంటుందా? మీరెవరైనా మీ పిల్లల్ని ఇలాగా ఎక్కించుంటారా? కామెంట్ చేయండి. Thank you for watching అండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి.